మనం ఆడే చెస్ అనే ఆట ఒకప్పుడు రాజులు యుద్ధం చేయడానికి నేర్చుకున్న వ్యూహాల ఆట అని మీకు తెలుసా? అవును, ఈ ఆట భారతదేశంలో పుట్టింది. ఆ సమయానికి చతురంగం అని పిలిచేవారు. ఇది కేవలం ఆట కాదు, ఇది మేధస్సు, వ్యూహం, శాంతి మరియు శక్తి కలయిక. సుమారు ఆరో శతాబ్దంలో గుప్త సామ్రాజ్యం కాలంలో మన భారతదేశంలో ఒక ఆట రూపుదిద్దుకుంది. దానికి పేరు చతురంగం. చతుర అంటే నాలుగు, అంగం అంటే భాగాలు. ఆ నాలుగు భాగాలు సైనికులు, గుర్రాలు, రథాలు, ఏనుగులు. ఇవి ఆ కాలపు సైన్యంలోని నాలుగు ముఖ్యమైన యుద్ధ విభాగాలు. ఆటలో రాజు అంటే రాజు, మంత్రి అంటే మంత్రి, రథం అంటే రథం, గుర్రం అంటే కవలరీ, ఏనుగు అంటే ఇన్ఫాంట్రీ. అంటే ప్రతి కదలికకు ఒక యుద్ధ వ్యూహం ఉండేది. చతురంగం అంటే నిజానికి యుద్ధరంగంలో ఒక రాజు ఎలా ఆలోచించాలో నేర్పే ఆట. తరువాత ఈ ఆట పర్షియాకు, ఇప్పటి ఇరాన్, చేరింది. అక్కడ దీనిని షతరంజ్ అని పిలిచారు. చతురంగం అనే పేరు క్రమంగా మారి షతరంజ్ అయింది. పర్షియా రాజులు ఈ ఆటను ఎంతో ఇష్టపడ్డారు. అది కేవలం వినోదం కాదు, వారి రాజకీయం, వ్యూహం నేర్పే సాధనమైంది. అరబ్బులు పర్షియాను జయించిన తర్వాత షతరంజ్ వారి సంస్కృతిలో భాగమైంది. అరబ్బులు ఈ ఆటను ప్రపంచమంతా వ్యాప్తి చేశారు, స్పెయిన్, ఆఫ్రికా, యూరప్ వరకు. సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం యూరప్ దేశాలకు చెస్ చేరింది. అక్కడ కొన్ని మార్పులు జరిగాయి. ఉదాహరణకు, మన చతురంగంలో మంత్రి ఉన్న చోట వారు క్వీన్, రాణి ని పెట్టారు. రాణి ఎక్కువ శక్తివంతమైంది, రాజుకంటే ఎక్కువగా కదలగలిగే ముక్క అయింది. దీంతో ఆట వేగంగా, ఆసక్తికరంగా మారింది. అప్పటి నుంచి చతురంగం కుడివైపు చూపుతున్న బాణం షతరంజ్, కుడివైపు చూపుతున్న బాణం చెస్ గా మారింది. పదిహేనో శతాబ్దానికి ఆధునిక చెస్ నియమాలు రూపుదిద్దుకున్నాయి. బోర్డు ఎనిమిది ఎనిమిదిగా ఫిక్స్ అయింది. ప్రతి ముక్కకు ఖచ్చితమైన కదలికలు ఏర్పడ్డాయి. అప్పుడు మొదటిసారిగా చెక్ మేట్ అనే పదం వచ్చింది. అది పర్షియన్ పదం షాహ్ మాత్ నుండి వచ్చింది. దాని అర్థం రాజు చనిపోయాడు. మెదడు సింబల్ ఆఫ్ ఇంటెలిజెన్స్. చెస్ కేవలం ఆట కాదు, మేధస్సు పరీక్ష. ఇందులో గెలవాలంటే వ్యూహం, ఓర్పు, భవిష్యత్ ఆలోచన అవసరం. అందుకే ప్రపంచవ్యాప్తంగా చెస్ని బ్రెయిన్ గేమ్ అంటారు. యూరప్, ఆఫ్రికాను చూపే గ్లోబ్ వరల్డ్ చెస్ టోర్నమెంట్స్. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో మొదటి వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్ జరిగింది.
తరువాత అనేకమంది మహానుభావులు ఈ ఆటలో రాణించారు. Alexander Alekhine, Bobby Fischer, Garry Kasparov మరియు మన భారతీయ గర్వం విశ్వనాథన్ ఆనంద్. విశ్వనాథన్ ఆనంద్ రెండు వేలులో ప్రపంచ చెస్ ఛాంపియన్ అయ్యాడు. అతనే భారతదేశం చెస్ మ్యాప్లో పెట్టిన వ్యక్తి. ఇప్పుడే చూడు, ప్రపంచ చెస్ ర్యాంకింగ్స్లో భారతదేశం టాప్లో ఉంది. అనేక మంది యువ ఆటగాళ్లు రమేష్బాబు ప్రజ్ఞానంద, గుకేష్, నిహాల్ సరీన్ ఇవాళ మన దేశ గర్వం. Bulb hidden lessons of chess మనకు నేర్పేది చాలా. ప్రతి కదలికకు ఆలోచన అవసరం. తప్పు చేస్తే ఫలితం ఉంటుంది. ఒక చిన్న నిర్ణయం కూడా మొత్తం ఆటను మార్చగలదు. ఇవి మన జీవితానికి కూడా వర్తిస్తాయి. మన భారతదేశంలో పుట్టిన ఈ చతురంగం ఇప్పుడు ప్రపంచమంతా ఆడుతున్న చెస్గా మారింది. రాజుల ఆట ఇప్పుడు ప్రతి మనిషి ఆట అయింది. మేధస్సు, ఓర్పు, వ్యూహం ఇవన్నీ కలిపిన ఒక మానవతా ఆట. మన చతురంగం ప్రపంచాన్ని జయించింది. చెస్ మానవ మేధస్సు ప్రతిబింబం. చెస్ కేవలం బోర్డు మీద ముక్కల కదలిక కాదు. ఇది మన మనసు, ఆలోచన మరియు నిర్ణయశక్తి ప్రతిబింబం. ప్రతి కదలిక వెనుక ఒక ప్రణాళిక ఉంటుంది. ప్రతి దాడి వెనుక ఒక రహస్య వ్యూహం దాగి ఉంటుంది. ప్రపంచంలో ఇంతగా ఆలోచనను మలిచిన ఆట చాలా అరుదు. ఎందుకంటే చెస్ మనకు నేర్పేది ఎలా ఆలోచించాలో కాకపోతే ఎలా ఓడిపోవాలో కూడా నేర్పుతుంది. చెస్లోని మానవ భావాలు. ఒక చెస్ ఆటలో రాజు అంటే గౌరవం, రాణి అంటే శక్తి, సైనికులు అంటే కష్టపడే ప్రజలు, గుర్రం అంటే ధైర్యం, రథం అంటే దిశ, ఏనుగు అంటే స్థిరత్వం. ఈ ప్రతి ముక్క మన జీవితంలోని ఒక విలువను సూచిస్తుంది. ఇలా చూస్తే చెస్ అంటే మన జీవితం యొక్క ఒక ప్రతిరూపం. ఎందుకంటే మనం కూడా ప్రతిరోజూ నిర్ణయాలు తీసుకుంటాం. ఒక తప్పు నిర్ణయం మన గేమ్ ని మార్చేస్తుంది కదా. చరిత్రలో చెస్ యొక్క పరిణామం. పదిహేనో శతాబ్దంలో యూరప్లో చెస్ ప్రాచుర్యం పొందినప్పుడు అది రాజసభల ఆటగా మాత్రమే ఉండేది. కానీ క్రమంగా ప్రజల ఆటగా మారింది. ప్రతి గ్రామంలో, ప్రతి ఇంట్లో చెస్ బోర్డు ఒక భాగమైంది. పద్దెనిమిదో శతాబ్దానికి వస్తే చెస్లో క్లాక్ వాడకం మొదలైంది. ప్రతి ఆటగాడికి సమయ పరిమితి ఉండేలా చేయడం కోసం. ఇది చెస్ని పోటీ ఆటగా మార్చింది. తరువాత ఇరవయో శతాబ్దంలో చెస్ క్లబ్లు, టోర్నమెంట్లు, ప్రపంచ ఛాంపియన్షిప్లు ప్రతి దేశంలో ప్రారంభమయ్యాయి. చెస్లో టెక్నాలజీ ప్రవేశం. కంప్యూటర్లు వచ్చిన తర్వాత చెస్ మరింత మారిపోయింది. పంతొమ్మిది వందల డెబ్బైలలో మొదటి చెస్ ప్రోగ్రాంలు వచ్చాయి. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఐబీఎం తయారు చేసిన డీప్ బ్లూ కంప్యూటర్ ప్రపంచ ఛాంపియన్ గ్యారీ కస్పారోవ్ను ఓడించింది. ఆ రోజు నుంచి చెస్ కేవలం మనుషుల ఆట కాదు, అది మనిషి వర్సెస్ యంత్రం అనే కొత్త దశలోకి ప్రవేశించింది. ఇప్పుడు మనం చెస్నే ఏఐ సాయంతో నేర్చుకుంటున్నాం.
ప్రాక్టీస్ చేస్తున్నాం. మరియు అనేక దేశాల్లో పిల్లలకే ఈ ఆటను పాఠ్యాంశంగా బోధిస్తున్నారు. భారతదేశం చెస్ మళ్లీ తన తల్లిదేశానికి చేరింది. ఇప్పుడు ప్రపంచ చెస్ మ్యాప్లో భారతదేశం అగ్రస్థానంలో ఉంది. గుకేష్, ప్రజ్ఞానంద, నిహాల్ సరీన్, హరికృష్ణ, తానియా సచ్దేవ్ ఇవాళ మన భారతీయ చెస్ వీరులు. గుకేష్ రెండువేల ఇరవై నాలుగులో ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్కు అర్హత సాధించడం, ప్రజ్ఞానంద వరల్డ్ కప్ ఫైనల్కి చేరడం, ఇవి మనకు గర్వకారణం. ఇవాళ ప్రపంచం చెస్కి India the land of Chaturanga అని పలుకుతోంది. మనం నేర్చుకోవాల్సినది, చెస్ మనకు చెప్పే గొప్ప పాఠం ఏంటంటే, జీవితంలో ఎన్ని ఎదురుదెబ్బలు వచ్చినా రాజు చివర వరకు పోరాడతాడన్న విశ్వాసం కలిగి ఉండాలి. చిన్న నీలి రంగు చతుర్భుజాకారం ప్రతి కదలికలో మనం నేర్చుకుంటాం. చిన్న నీలి రంగు చతుర్భుజాకారం ప్రతి తప్పులో మనం ఎదుగుతాం. చిన్న నీలి రంగు చతుర్భుజాకారం ప్రతి ఓటమిలో మన విజయానికి పునాది ఉంటుంది. చివరి ఆలోచన: చతురంగం భారతీయ మేధస్సు పుట్టిన ఆ కళ ఇప్పుడు చెస్ రూపంలో ప్రపంచాన్ని మంత్రముగ్ధం చేస్తోంది. మన పూర్వీకులు ఆవిష్కరించిన ఈ ఆట నేటి టెక్నాలజీ, ఏఐ, వ్యూహరచన మరియు మానవ ఆలోచనల మూల ప్రేరణగా నిలిచింది. చెస్ అనేది యుద్ధం కాదు, ఇది శాంతి, ఆలోచన మరియు మనిషి మేధస్సు విజయం.